దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, మనము ఈ ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. మరి జీవించినప్పుడు మనుషులు మన గురించి ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పుడు మరి మన ముందు చాలా బాగా మాట్లాడతారు. ఏమనంటే వీళ్ళు మంచోళ్ళు, లేకపోతే వీళ్ళు నాకు తెలుసు, వీళ్ళు గొప్పవాళ్ళు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ వెనక వెళ్ళి మన గురించి ఎన్నో చెడ్డ మాటలు పలుకుతూ ఉంటారు. ముందు ఒకలాగా వెనుకొకలాగా ఉన్నటువంటి మనుషులు ఈ భూప్రపంచంలో చాలామంది ఉన్నారండి. బహుశా మన గురించి అంటే నీ గురించి కూడా అలా మాట్లాడి ఉండొచ్చు. మరి నీ ముందు మంచిగా మాట్లాడుతూ నీ గురించి మంచిగా చెప్తూ నీ వెనుకకు వెళ్ళి నీ గురించి ఎన్నో చెడ్డ మాటలు పలికి ఉండొచ్చు. అప్పుడు నీ గురించి మాట్లాడిన ఆ చెడ్డ మాటలు నీకు తెలిసినప్పుడు నువ్వు చాలా బాధ అనుభవించి ఉంటావు. అలాంటి అనుభవంలోంచి ఈ మాటలు వింటూ ఉండొచ్చు. నా గురించి ఇంత మంచిగా మాట్లాడి నా వెనుక ఎందుకు ఈ విధంగా నా గురించి చెడ్డ మాటలు పలుకుతుండ్రు అని నువ్వు బాధను అనుభవించిన దినాలు ఉండి ఉండొచ్చు. ఆ బాధతో కన్నీళ్లతో అనేక సార్లు ఆలోచించి ఉండొచ్చు, వీళ్ళెందుకు ఇలా ఉన్నారు, నా ముందేమో చాలా బాగా చెప్తారు, చాలా బాగా మాట్లాడతారు, కానీ నా వెనుకకి వెళ్ళి నా గురించి ఎందుకు ఇలా చెడ్డ మాటలు పలుకుతున్నారు అని నువ్వు బాధను అనుభవించి కృషించిపోయినటువంటి దినాలు ఉండి ఉండొచ్చు కదండి. ఆ బాధ చాలా బాధగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు మన గురించి ఇంత చెడ్డగా ఆలోచిస్తారని మనం అనుకోం కదండి. అయితే నాకు ఆ మాటలన్నిటినీ నేను విన్నప్పుడు మరి నాకు ఈ మాట నాకు బాగా గుర్తొచ్చిందండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే, నా నిమిత్తం జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. చూడండి, ముందొకలాగా వెనుకొకలాగా మాట్లాడేటటువంటి మనుషులు ఉంటారు. అయితే మనము దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మన గురించి మరి దేవుని ఒక బిడ్డగా మనం ఉన్నప్పటికీ, మనము ఎంతో నిజాయితీగా నీతిగా బ్రతుకుతున్నప్పటికీ కూడా మన గురించి మాట్లాడినప్పుడు అంట, మన జనులు మన గురించి మాట్లాడినప్పుడు, మనని నిందించి మన గురించి మాట్లాడినప్పుడు, అబద్ధంగా చెడ్డ మాటలు పలికినప్పుడు అట మనం ధన్యులమంట.
చూడండి, ఈ వచనాన్ని గుర్తు చేసుకోవాలండి మీరు. ఎప్పుడైనా ఎవరైనా మీ గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు ఈ వచనాన్ని గుర్తు చేసుకోండి. ఎందుకంటే చూడండి, ప్రభువే చెప్తా ఉన్నారు ఏమనంటే, మనుషులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారు, అప్పుడు మీరు ధన్యులు. ఎందుకంటే మీ పరలోకంలో దేవుని దగ్గరనట మీ ఫలము అధికం అవుతుందంట. హల్లెలూయా. అయితే నాకు ఇంకో విషయం కూడా బాగా గుర్తొస్తుందండి. నేను ఎప్పుడు ఆ వచనాన్ని బాగా గుర్తు పెట్టుకుంటాను, ఎందుకో నాకు చాలా ఇష్టమైనటువంటి వచనం అండి అది. చూడండి, 118వ కీర్తనల గ్రంథంలో మనం చూస్తే అక్కడ 118వ కీర్తన మరి చూడండి 8వ వచనం చూస్తే, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. చూడండి, నిజమే కదండి. ముందొకలాగా వెనుకొకలాగా మన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు మనుషులు. మరి అట్లాంటి వాళ్ళను నమ్ముట కంటేనట యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజమే, దేవుని యొక్క ఆశ్రయం కొరకు ఎదురు చూడాలి, కానీ మనుషులను నమ్మడం కంటేనట దేవుని ఆశ్రయించడం మేలు అంటున్నాడు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. చాలా మంచి వచనం అంటే, నన్ను చాలా ఆకట్టుకున్న వచనం, చాలా నన్ను దర్శించినటువంటి వచనం అండి ఇది. నిజమే, రాజులను ఆశ్రయించుట కంటే, మరి రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అన్నటువంటి విషయాన్ని ఈరోజు గుర్తు చేస్తున్నాడండి. అందుకే మరి 91 కీర్తనలో కూడా చూస్తాం, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తి నీడలో విశ్రమించుడు, ఆయనే నాకు ఆశ్రయం అంటున్నాడు. నిజమే, దేవుణ్ణి ఆశ్రయిస్తామండి, మనుషులను నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయిస్తాం. మరి దేవుడు అన్ని విషయాల్లో మనకి తోడుగా ఉండి నిలబడి నడిపిస్తాడండి. మనుషులు ముందొకటి వెనుకొకటి మాట్లాడుతుండొచ్చు, కానీ దేవుడు ఒకటే మాట మాట్లాడతాడు. అందుకే ఆయన మాట నిరర్ధకము కాదంట. ఆయన మాట నిరర్ధకము కాదు అంటున్నాడు. ఆయన మాట అట్లాంటిది. ఆయన మాటలో శక్తి ఉందండి. ఆయన మాట అలాంటి మాట అండి. కానీ మనుషుల మాటలు అట్లాంటివి కావండి. కాబట్టి మనుషులను బట్టి నీ గురించి ఇలా మాట్లాడారు కదా, మరి నీ గురించి ఇట్లాంటి చెడ్డ మాటలు పలికారు కదా అని నువ్వు బాధపడని అవసరం లేదు. ఎందుకంటే దేవుడికి తెలుసు మనం ఏమై ఉన్నామో, మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో, మన ప్రవర్తన ఏంది, మన మాట తీరేంది, మన జీవితం ఏంది, మనం ఉంటున్న స్థితిగతులు ఏంది, అన్నీ దేవునికి తెలుసు. కాబట్టి ఎవరో ఏదో నీ గురించి మాట్లాడుతున్నారని, మరి ముందొకలాగా వెనుకొకలాగా మాట్లాడుతున్నారని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నేను ఏమై ఉన్నామో దేవునికి తెలుసు. కాబట్టి మరి ఏ విషయంలో కూడా నువ్వు ఆందోళన చెందొద్దని ప్రభు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే మరొకసారి నేను మాట్లాడుతూ చెప్తా ఉన్నాను, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించట మేలు. మరి దేవుణ్ణి ఆశ్రయిస్తాం, దేవుణ్ణి మనము ఘనపరుస్తాం, దేవుని కొరకు జీవిస్తాం. మనుషులు అట్లా మాట్లాడుతున్నారని దేవునికి దూరం అయిపోవద్దు. దేవునికి దగ్గరగా జీవిస్తూ మరి ఆయననే ఆశ్రయంగా చేసుకొని మరి ఆయన కొరకు జీవిద్దామని మరి ప్రభు ఈ మాటలన్నీ మన విడికిళ్ళు దీవించి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.